ప్రభుత్వ ఉపాధ్యాయుల ఆన్లైన్ పనులకు ప్రత్యేక సిబ్బంది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. ఇది ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు చేస్తున్న ఆన్లైన్ పనులకు ఎంఈఓ కార్యాలయంలో ప్రత్యేక సిబ్బందిని నియమించనున్నామని డైరెక్టర్ విజయ రామరాజు తెలిపినట్లు తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులైతే మన్నం శ్రీనివాసు వెంకటరావు తెలిపారనమాట. పలు సమస్యలపై డైరెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. వారు మాట్లాడుతూ స్థానిక సెలవులను గతం మాదిరిగానే స్థానిక జాతరలు, పండుగలకు ఇచ్చుకునేలా అవకాశం కల్పించాలని చెప్పేసి వారు కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి కష్టాలు అయితే తీరబోతున్నాయి. ఆన్లైన్ వర్క్లన్నీ కూడా చేయడానికి ప్రత్యేకంగా సిబ్బందిని అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందించే మంది ఏకైక ఛానల్ అనమాట. అన్నీ కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మీకు అయితే అందిస్తూ ఉంటాం.